దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ఇండియన్ సినిమాలలో మూవీ ఫ్యాన్స్ పెచ్చ పెచ్చగా రోజులు గంటలు లెక్క పెడుతూ వెయిట్ చేస్తున్న మూవీ పుష్ప టూ. గతంలో ఏ తెలుగు సినిమాకు ఇంత క్రేజ్ లేదు. బాహుబలి టూకు ఉంది కానీ ఈ రేంజ్లో అయితే కనబడలేదనే చెప్పాలి. ఈ సినిమాతో బన్నీ ఇండియన్ సినిమా లెక్కలు మార్చడం పక్కా అనే ధీమా కూడా ఫ్యాన్స్లో కనబడుతుంది. ఏ ఈవెంట్ చేసినా సరే సూపర్ హిట్ కావడంతో సినిమా మేకర్స్ ఇప్పుడు చాలా నమ్మకంగా ఉన్నారు. అందుకే ప్రమోషన్స్ను కూడా పీక్స్లో చేస్తున్నారు. రీసెంట్గా రెండు ఈవెంట్స్ను మేకర్స్ చేశారు. ఎనిమిది రోజుల్లో రెండు ఈవెంట్స్, ఒకటి నార్త్లో మరొకటి సౌత్లో జరిగితే సూపర్ హిట్ అయ్యాయి. ఈ ఈవెంట్స్కు వచ్చిన జనాన్ని చూస్తే క్లియర్గా అర్థమవుతుంది సినిమా కోసం ఏ రేంజ్లో వెయిట్ చేస్తున్నారు అనేది. సినిమా అప్డేట్ ఏది వచ్చినా సరే ఆడియన్స్ పండగ చేసుకునే పరిస్థితి ఉంది. సినిమా బజ్ కూడా ఒక రేంజ్లో క్రియేట్ అయిపోతుంది. టాలీవుడ్ బాలీవుడ్ అనే తేడా లేకుండా ఆ అప్డేట్తో షేక్ అవుతున్నారు జనాలు. డిసెంబర్ ఐదున రిలీజ్ కోసం ప్రీ బుకింగ్స్ ఓపెన్ చేయండి అంటూ డిమాండ్లు చేస్తున్నారు. ఇక చెన్నైలో జరిగిన ఒక ఈవెంట్లో పుష్ప నుంచి ఐటమ్ సాంగ్ ను రిలీజ్ చేశారు మేకర్స్. ఈ సాంగ్ కు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది అసలు సాంగ్ బాగాలేదని కమెంట్స్ చేశారు. పార్ట్ వన్ లో ఊ అంటావా మావా సాంగ్ కు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అప్పట్లో ఇండియా మొత్తం ఆ సాంగ్ షేక్ చేసిన సంగతి తెలిసిందే. కానీ ఈ సాంగ్ లిరిక్స్ లో కానీ సాంగ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో కానీ అంత దమ్ము లేదు అనే కమెంట్స్ వస్తున్నాయి. అలా కమెంట్స్ చేసి కూడా ఈ సాంగ్ ను సూపర్ హిట్ చేశారు జనాలు. అవును, యూట్యూబ్లో వ్యూస్ లెక్క చూస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. సౌత్ ఇండియాలో అతి తక్కువ టైంలో ఎక్కువ మంది చూసిన సాంగ్. ఇరవై నాలుగు గంటల రికార్డును కేవలం పద్దెనిమిది గంటల్లోనే ఈ సాంగ్ బ్రేక్ చేసింది. ఫాస్ట్గా ట్వంటీ ఫైవ్ మిలియన్ వ్యూస్ వచ్చాయి ఈ సాంగ్కు. ముందు బాలేదని కమెంట్స్ చేసిన వ్యూస్ మాత్రం ఓ రేంజ్లో రావడంతో మూవీ మేకర్స్ ఫుల్ జోష్లో ఉన్నారు. ఈ సాంగ్లో బన్నీతో sreeleela డ్యాన్స్ చేసింది.